అది ఆచరణలో సాధ్యం కాక అది వెనకబడిపోయింది, అది వెనకబడిపోయింది. కానీ బౌద్ధం అలా కాకుండా ఆ రోజున్న సమాజానికి కావలసినటువంటి ఒక నైతికత, సమాజంలో ఉండాల్సినటువంటి మంచి సంబంధాలను గురించి అది ముందుకు తెచ్చింది. పెద్ద ఎత్తున జనాన్ని ఏదో త్యాగం చేయాలనో మారిపోవాలనో చెప్పడం కాకుండా, అయ్యా మీరు దయతో ఉండండి, జీవహింస చేయకండి, స్నేహంగా ఉండండి, ప్రశ్నించండి అనేటటువంటి ఒక నైతిక విధానాన్ని తీసుకొని వచ్చింది. అందులో కీలకమైన దాన్ని అహింస అనేటటువంటి దాన్ని, అహింస అంటే జంతు బలులు చేయొద్దు అనే వైపు నుంచి వచ్చినటువంటి హంస తప్ప ఆ మాంసాహారం మానేయమని బౌద్ధం ఏమి చెప్పలే. అసలు బౌద్ధ బుద్ధుడు లక్షణంగా
మాంసాహారం తినే చనిపోయినాడు.
తినేవాడు, అది సరిగా ఉడక్క ఆ చివరి జీవితంలో వికటించి పాపం చచ్చిపోయాడు అన్నమాట. కాబట్టి ఆ ఎక్స్ట్రీమ్కు పోలా అతను. ఈ జైనులు పోయారు. మరొకటి ఏంటంటే వ్యవసాయం అభివృద్ధి చెందడానికి ఇది బాగా దోహదపడింది. వ్యవసాయం అభివృద్ధి చెందే క్రమంలో వ్యాపార వర్గం కూడా తలెత్తుతుంది. ఈ వ్యాపార వర్గం బౌద్ధాన్ని ఓన్ చేసుకున్నారు. బౌద్ధ మతానికి మొత్తం మహారాజ పోషకులు ఎవరు అంటే వ్యాపారులుగానే ఉన్నారు. ఈ రూపంలో ఇది జరిగింది. అంటే ఇది మనం గుర్తించాల్సింది, బుద్ధుడు అహింసని ఆకాశంలో నుంచి ఏం తేలా, ఒక ఉన్నట్టుండి ఆయనకు రాగి చెట్టు కింద ఇలాంటి ఆలోచనలు ఏమీ రాళ్ళ, కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపల ఆ రోజున్న అవసరాలకి వ్యవసాయం ముందుకెళ్ళాలి అని అంటే బలులు అనేటటువంటివి నష్టదాయకం, పశువులను చంపడం అనేది నష్టదాయకం. కాబట్టి ఆ రోజు వ్యవసాయం అభివృద్ధి చెందుతున్న క్రమంలో మానవులు సమిష్టిగా ఉత్పత్తి చేస్తే తప్ప, అనేక రకాల చేతి వృత్తులతో కూడా కలిసి చేస్తే తప్ప సాధ్యం కాదు. కాబట్టి అప్పుడు అహింస పాటించాలని చెప్పి, మానవులంతా కలిసి ఉండాలని చెప్పి, కరుణతో ఉండాలని చెప్పి చెప్పడానికి ఆ సందర్భం సరిపోయింది. దానివల్ల ఉత్పత్తి రంగంలో అభివృద్ధికి అవకాశం వచ్చింది. కాబట్టి బౌద్ధం అక్కడ ఫిక్స్ అయింది. అశోకుడు చెట్లు నాటాడు, చెట్లు నాటాడు అంటే ఆ రోజుల్లో చెట్లు నాటడం ఎందుకు?
మొత్తం అంతా అడవులే.
భయంకరమైన అడవులు ఉండే కాలం అయితే తిరుపతి అంతా అడవి అయితే చెట్లు ఏమి నాటే చింతకాయ చెట్లు నాటాడు అని అంటే అశోకుడు కాలంలో వాణిజ్యం అభివృద్ధి అవుతుంది. వాణిజ్యం అభివృద్ధి అయినప్పుడు బండ్లు గిండ్లు పోవాలి కాబట్టి రోడ్లు వేయాలి, అక్కడక్కడ విశ్రాంతి తీసుకోవాలి కాబట్టి చెట్లు నాటాడు అనేటటువంటి కంటెక్స్టే తప్ప అది ఇప్పట్లాగా నర్సరీ చెట్లు తీసుకొచ్చి అక్కడక్కడ నాటి ఫోటోలు తీసుకున్నాడని కాదు. ఆ అవసరం ఆ రోజు లేదు. అడవులు పెంచాల్సిన అవసరం ఆ రోజు. అయ్యవర్లు అట్ట పాఠం చెప్తే కదా పిల్లకాయలకే. అట్లాగే అతని సామాజిక విప్లవానికి కూడా బౌ-, బౌద్ధం ఏమి పూనుకోలేదు. ఇందులో ఉన్న కులాలను గురించి కానీ, ఇందులో ఉన్నటువంటి పెత్తందారీతనం వాటన్నిటిలోకి కూడా అదేమీ పోలే. ఉదాహరణకి ఆ తెగలు రా ఉన్నారు, వాటి అధిపతులు ఉన్నారు, బానిసలు ఉన్నారు. రాజుల దగ్గర తెగలు కాస్త గణాలైనాయి, గణాలు కాస్త గణనాయకులు రాజులుగా మారుతున్న కాలం. వాళ్ళ దగ్గర బానిసలు ఉన్నారు. ఈ బానిసలందరినీ మీరు విముక్తి చేయండి, ఇది అహింస హింస అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళందరినీ వదిలిపెట్టండి అని బుద్ధుడు ఏం చెప్పాలి. చెప్తే వీపు వాసిపోద్ది. అందువల్లనే బౌద్ధాన్ని మధ్యేవాదం అంటారు. మధ్యేవాదం అంటే ఎక్స్ట్రీమ్లోకి పోకుండా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పటం అన్నమాట. అది బుద్ధుడి గొప్పతనం కూడా. ఆ, ఆ లక్షణాన్ని బుద్ధుడి తర్వాత పట్టుకున్నవాడు గాంధీ. ఇటుగానే అటుగానే చాలా దూరం పోతే ఏగడం కష్టం అవుద్ది, మధ్యలో ఉంటే తెలివిగా ముందుకు పోగలం అనేటటువంటిది అర్థం చేసుకోవడం అనేటటువంటిది ఆయన తర్వాత దీనికే సాధ్యమైంది. కానీ అట్లాగే సైనిక వ్యవస్థ ఉండకూడదని వ్యాపారులు ఆయన చుట్టూ ఉన్నారు, వాళ్ళు వడ్డీ వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళని మీరు వడ్డీ వ్యాపారం చేయడానికి లేదనో బుద్ధుడేమి చెప్పాల. అప్పుడు బుద్ధుడు చాలా గొప్ప పాత్ర పోషించాడు, అందులో ఏం డౌట్ లేదు. పెద్ద హిందూ మత వ్యవస్థని మొట్టమొదటిసారి తీవ్రంగా ప్రశ్నించాడు, సవాల్ చేశాడు. అది పెద్ద వ్యవహారం. నైతికతో కూడినటువంటి సమాజాన్ని గురించి అందరికంటే ముందర తీసుకొని వచ్చాడు. అలాంటి బౌ బౌద్ధ సమాజాలని ఈ విధ బౌద్ధ సమాజం వల్ల అంటే ఆయనకున్నటువంటి శిష్య బృందాలు గ్రూపులు గ్రూపులుగా ఉండేటటువంటి వాళ్ళు ఒక నమూనా, ఇలా ఉండాలా, నిరాడంబరంగా ఉండాలా, కోరికలు తగ్గించుకొని ఉండాలా, నైతికంగా జీవించాలా అనేటటువంటి దానికి ఒక నమూనా కింద కొంతమందిని ఆయన చేసాడే తప్ప సమాజం మొత్తం ఆ విధంగా ఉండాలనేటటువంటి దాంట్లో బుద్ధుడు పోలేదు, మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, అది బౌద్ధ మతానికి ఉన్నటువంటి బౌద్ధుడికి ఉన్నటువంటి పరిమితులు ఆ కాలంలో. కొంతమంది ఇప్పుడు బౌద్ధ మతం కమ్యూనిజం అని,
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు కమ్యూనిజం లాగా. ఇప్పుడు మార్క్స్ ఏమంటాడు, ఉమ్మడి అస్తిత్వంలో లీనం కావడం అనేటటువంటి ఒక మాట ఉంది. అది అంటే మొత్తం అందరం కలిసి ఒకటిగా ఉండి అందులో అందరూ ఒకటి అయిపోతాం, తర్వాత వ్యక్తిగత అస్తిత్వం కన్నా ఉమ్మడి అస్తిత్వంలోకి పోతామని అంటాడు. బుద్ధుడు ఆనాడే ఈ మాట చెప్పాడని, ఏది మార్క్స్ ఈరోజు చెప్పిన దాన్ని బుద్ధుడే చెప్పాడని సాగదీసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు కూడా కొంతమంది బౌద్ధ ప్రియులు. ఈ మొత్తం సమస్యలన్నిటికీ బౌద్ధం కారణమని, అనే పరిష్కారం అని అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ బౌద్ధం దెబ్బతినిపోకుండా కొనసాగిన ఉండి ఉంటే ఖచ్చితంగా భారతదేశం ఇప్పటికంటే ఇంకొక రకంగా ఉండేది, ఇందులో ఏం డౌట్ లేదు. అది గురజాడ అప్పారావు కూడా అంటాడు, చరిత్రలో జరిగిన, భారతదేశ చరిత్రలో జరిగిన పెద్ద అసందర్భం, నష్టదాయకమైన సందర్భం ఏమిటనంటే బౌద్ధ మతం కాస్త దెబ్బతిని పోవడము, అదే కొనసాగి ఉండాలి అని అంటాడు. అంతవరకు మనం కూడా అంగీకరించు. కానీ బౌద్ధ మతమే ఉండి అదే ఇప్పుడు మనమందరం బౌద్ధులం అయిపోయి ఉండి ఉంటే ఈ దేశంలో సోషలిజం వచ్చి ఉండేది అనేది మాత్రం పచ్చబద్ధం. ఎందుకనంటే బౌద్ధ మతంతో ఉండే దేశాలు మన కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. ఇప్పుడు బర్మా ఉంది, శ్రీలంక ఉంది, అంతకంటే దుర్మార్గులు ఎవరుంటారు? అక్కడున్న బౌద్ధ పీఠాధిపతుల కంటే, మతాధిపతుల కంటే అక్కడ జరుగుతున్న హింసని మనం గన గమనించినట్టుగానైతే ఏమీ తేడా లేదు, కొంచెం ఎక్కువే. పచ్చి నియంతృత్వాలు, మైనారిటీలని శ్రీ శ్రీలంకలో సర్వనాశనం చేశారు, అవునా కాదా? ధ్వంసం చేశారు, కర్కశంగా వ్యవహరించారు. ఆడేమి క్యాపిటలిజం ఉంది కానీ ఏమి సోషలిజం లేదు. దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అతన్ని మనం బౌద్ధాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అది హైందవం మీద చేసినటువంటి తిరుగుబాటు గొప్పది, అది ప్రవచించినటువంటి నైతిక విధానాలు అనేటటువంటివి గొప్పది. అలా ఊరికే ఒకే పద్ధతిలో పోతూ ఉండేటటువంటి ఆలోచనలని, సమాజ గమనాన్ని క్వశ్చన్ చేసి ఇంకో వైపుకు తిప్పడం అనేటటువంటి పాత్ర వైపు నుంచి చూసినా కూడా చాలా గొప్పది. అంతవరకు ఇనుము ఎప్పుడైతే ఈ రకమైనటువంటి పాత్ర పోషించిందో అప్పుడు సమాజంలో జరిగినటువంటి మార్పు ఏంటంటే ఈ తెగలు గణాలుగా మారడం ప్రారంభమైనాయి. అంటే కొన్ని తెగలు కలిసి ఆ గణాలకి ఒక